వెనకాల తీస్తేనే వస్తాయి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకలు మన వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో మేము జరుపుకుంటున్నాము. దానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1827లో, 11th April 1827లో మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. ఆయన ఒక పేద బడుగు బలహీన వర్గాల ఫ్యామిలీలో జన్మించారు. ఆ టైంలో పరిస్థితి ఎట్లా ఉండిందంటే 1827లో అట్టడుగు వర్గాలకు అగ్రకులాల మధ్యలో చాలా గ్యాప్ ఉండింది. వాళ్ళందరూ అగ్రకులాల వాళ్ళందరూ అట్టడుగు వర్గాల అణగదొక్కి వాళ్ళ మీద ఆధిపత్యం చలాయించి మొత్తం చేస్తున్నారు. ఈయన మామూలు కుటుంబంలో జన్మించిన ఈయన ఆయన క్రమేణా చదివి వాళ్ళ ఫాదర్ గారిని పూల వ్యాపారం చేసుకుంటూ అప్పుడే ఆయనకు పూలే అని కూడా పేరు రావడం జరిగింది. పూల వ్యాపారం చేసుకుంటూ ఆయన పైకి వచ్చారు. వచ్చిన తర్వాత ఈ ఫ్యామిలీస్లో ఈ అట్టడుగు వర్గాలు అగ్రవర్ణాల మధ్యలో ఉండే ఈ గ్యాప్ను చూసి చాలా వరకు ఆయనకు బాధ వేసింది. ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది, ఎందుకు మేము కూడా మనుషులమే కదా, మేము కూడా వాళ్ళతో సమానం ఉండాలి కదా అనే చెప్పలో ఆయన ఒక మెచ్యూర్ అయిన తర్వాత ఒక రెవల్యూషన్ తీసుకుని వచ్చినారు. ఏం రెవల్యూషన్ అంటే అట్టడుగు వర్గాలు కూడా అగ్రవర్ణాలకు మధ్యలో గ్యాప్ ఉండేదానికి మూల కారణం వచ్చిందని మనకు విద్య లేదు, అది కాక మన ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు చదువు లేదు, బాల వివాహాలు జరుగుతూ ఉన్నాయి. ఆ టైంలో ఆయన వచ్చిందను ముందుకు వచ్చిందను ఇవన్నీ జరగకూడదనే ఉద్దేశంతో ప్రజలకందరినీ చైతన్యపరిచి ఆడపిల్లలు కూడా చదవల్లా, వాళ్ళు కూడా మగవారితో సమానం రావల్లా, వాళ్ళకు కూడా విద్య రావాలనే ఉద్దేశంతో ఒక రెవల్యూషన్ తీసుకుని వచ్చేసి వాళ్ళ కోసం ఫస్ట్ ఇండియాలోనే నంబర్ ఫస్ట్ ఆడపిల్లలకు స్కూల్ వచ్చిన వాళ్ళగా స్థాపించారు. వాళ్ళ భార్య సహకారంతో స్థాపించారు. ఆ రకంగా ఆయన జీవితాంతం ఆ అట్టడుగు వర్గాలకు కూడా పైకి తేవాలనే ఉద్దేశంతో పోరాటం చేసిన యోధుడు ఆయన. దగ్గర దగ్గర ఆయన చనిపోయి కూడా ఇన్నూరు సంవత్సరాలు అయితే కూడా ఈరోజు ఆయన ఇవి మనం గుర్తు చేసుకుంటా ఉన్నామంటే ఆయన ప్రజలకు అట్టడుగు వర్గాలకు చేసిన సేవే దానికి మూల కారణం. ఇదే రీతిలో ఈరోజు వీళ్ళంతా మనం చాలా వరకు అందరూ నివాళులర్పిస్తారు, చాలా వరకు ఆయన జన్మదిన వేడుకలు జయంతి జరుపుకుంటారు. కానీ ఆయన ఆశయాల కోసం నడిచే వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కూడా మన అట్టడుగు వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు పేద పిల్లలు కూడా చదవల్లా, చదివేసిందును కార్పొరేట్ స్కూల్స్ మాదిరి నాడు నేడు స్కీమ్ పెట్టేసి మామూలు స్కూల్స్ను కూడా కార్పొరేట్ తరహాలో చేసి ఇంగ్లీష్ మీడియం తీసుకుని వచ్చేసి సిబిఎస్ఈ సిలబస్ తీసుకుని వచ్చేసి టొఫేల్ అనే స్కీమ్ తీసుకుని వచ్చి అమెరికన్కు కాంపిటేట్ చేసే టైపులో ఆయన స్కూల్స్ను తీర్చిదిద్దినారు. ఈరోజు ఏ స్కూల్స్కు పోయినా ఎక్కడ చూసినా పిల్లలు కూడా వాళ్ళకు ల్యాప్టాప్లు కానీ యూనిఫామ్లు కానీ ఏ రోజు కూడా పిల్లలకు పేద పిల్లలకు డబ్బులుండే పిల్లలకు మధ్యలో తేడా ఎక్కడా కనిపించకుండా ఆయన స్కూల్స్ను డెవలప్ చేశారు. ఈ రోజు కూడా ఆ స్కూల్స్కు ఆపోజిట్ కూటమి సర్కార్ వాళ్ళ ప్రభుత్వం వల్ల పోయి కూడా అది చూసి అవాకైపోతున్నారు, ఏ రకంగా ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి. కాబట్టి ఆయనకు మనం ఆయనకు జయంతి వేడుకలు జరుపుకునేది కాదు, ఆయన ఆశయాలు కూడా మనం కట్టుబడి ఉండి అదే రీతిలో ప్రతి పొలిటీషియన్ కానీ ప్రతి ఈయన కానీ లీడర్ కూడా ఆయన ఆశయాలు మన జీవితంలో తీసుకుని వచ్చేసి మనం ఆ రకంగా చేసేయగలిగినామంటే ఖచ్చితంగా మనం సొసైటీకి లాభం చేసేవాళ్ళు అవుతాం. కాబట్టి ఈ పక్క జయంతి వేడుకలు చేసుకునే దాని బదులు అందరూ ఆశయాలను వాళ్ళకి తీసుకుని వచ్చేసి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నమస్కారం.